హాయ్ గైస్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. 2017లో ఉన్న యూఐడిస్ని 2025లో అయితే సెర్చ్ చేయబోతున్నాం. TPG Siddu బ్రోక్ అనేది అసలు యూట్యూబ్ ఛానల్ అనేది రన్నింగ్ చేయాలనేది అసలు అయితే ఎలా వచ్చింది, అసలు 2017లో అయితే ఎలాంటి కంటెంట్ చేసేవాడు, అసలు అప్పట్లోనే ఐఫోన్లో ఆడేవాడు అంట, మరి నిజమేనా అది?
అసలు
సిద్ధు బ్రో అనేది అసలు గేమ్ ప్లే ఎలా ఉండేది అప్పట్లోనైతే లైవ్ స్ట్రీమ్స్ స్టార్ట్ చేసాడు. ఇప్పుడంటే చాలా తక్కువగానే అప్పట్లో లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేసినప్పుడు అసలు అన్న వాయిస్ ఎలా ఉండేది అనేది మొత్తం ఇప్పుడు క్లిప్ అయితే ప్లే చేస్తాను. ఈ క్లిప్ వచ్చేసి మన గ్యాన్ బాయ్ దగ్గర నుండి అయితే తీసుకున్నాను మచ్చ. మన గ్యాన్ బాయ్ అంటే తెలియని అయితే ఎవరు ఉన్నారు కదా. సో మన గ్యాన్ బాయ్ వచ్చేసి బియర్ ర్యాంకర్ అయితే ఆడుతున్నాడు. సో అనుకోకుండా వెహికల్ అనేది గుద్దేసింది. సో కిల్ అయితే అయిపోయాడు గ్యాన్ బాయ్ వచ్చేసి. సో అనుకోకుండా అనేది కిల్ అయితే అయిపోయాడు. సో వాళ్ళ టీమ్మేట్లు అయితే ఉంటారు కదా, సో ఇతనే అయితే ఇలా ఫ్రెండ్ అన్నమాట. సో వీళ్ళ టీమ్మేట్ ఐడి అయితే తీసుకున్నాం. అసలు 23 లెవెల్ అయితే ఉంది. అది కాకుండా 74 బ్యాడ్జెస్ అయితే ఉన్నాయి. అది కూడా సీజన్ 1.
అప్పు
అప్పట్లోనే వేరే లెవెల్ అయితే ఉన్నాడంటే ఇప్పుడు మాత్రం వేరే లెవెల్ అయితే ఉన్నారనుకున్నా. 1 అవర్ లాగిన్ అయితే ఉన్నాడు. ఓ my God, ఇక్కడ లెవెల్ చూసుకున్నట్టయితే 71 లెవెల్ అయితే ఉన్నాయి. అక్కడైతే 20K likes కి అయితే చాలా దగ్గర అయితే ఉన్నాడు మనోడు.
అసలు
6 year old player మాట. అక్కడ చూసుకోవచ్చు మీరు, బ్యాడ్జీ కూడా ఉంది 6 years player అని. అసలు మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు మామ. అసలు గేమ్ ప్లే కూడా చాలా, అంటే గేమ్స్ కూడా చాలా ఎక్కువే ఆడాడు మనోడు వచ్చేసి.
అసలు
అసలు నేనైతే అనుకోలేదు మామ అసలు మనోడు వచ్చేసి యాక్టివ్లు అయితే ఉంటాడని, కానీ అసలు వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. 71 లెవెల్ అయితే ఉంది. అక్కడ బ్లాక్ సీ సెట్ అవ్వచ్చు, బ్లాక్ ప్యాంట్ అవ్వచ్చు, అసలు వేరే లెవెల్ అయితే మామ. అసలు మీరు ఎలా అనుకుంటున్నారో ఒక్కసారి కామెంట్ సరే మచ్చా, నెక్స్ట్ క్లిప్ లోకి అయితే వెళ్ళిపోతాం.
చేయండి.
ఈ క్లిప్ వచ్చేసి కంటిన్యూ క్లిప్. అంటే మన గ్యాన్ బై వచ్చేసి కిల్ అయితే అయిపోయాడు. కాకపోతే వాళ్ళ టీమ్మేట్ ఇద్దరు అయితే ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరు అయితే ఆడుతున్నారు. సో ఆడుతూ ఉంటే బ్యాక్ సైడ్ నుండి ఒక ఎనిమి అయితే వచ్చాడు. అయితే వచ్చాక ఫైర్ అయితే చేస్తున్నారు. సో అతనైతే M10 ఇచ్చుకొని వాళ్ళిద్దరు ప్లేయర్స్ అయితే కిల్ అయితే చేశాడు. ఓరి నాయన, అప్పట్లోనే M10 తోనూ ఇద్దరిని కిల్లి చేసి అంత తోపుగా ఆడాడంటే ఇప్పుడు మాత్రం వేరే లెవెల్ అనుకున్నా. మనోడు చూసుకున్నట్టయితే 30 days అగో అయితే ఉంది. సో మనోడు వచ్చేసి ప్రజెంట్ అయితే యాక్టివ్లు అయితే లేడు. మీరు అడగొచ్చు ఏంటి బ్రో ఈ ఐడిలో ఏముంది చూపిస్తా కానీ అనుకోవచ్చు, కానీ మనోడు బాగా గమనించండి మీరు. మనోడి దగ్గర వచ్చేసి సీజన్ 1 ఎడ్ అయితే ఉంది మచ్చం. మనోడి దగ్గర మీరు అక్కడ బాగా గమనించండి. సీజన్ 1 ఎలర్ట్ పాస్ అనేది తీసాడు. బ్యాడ్జెస్ అక్కడ మీరు క్లారిటీగా చూసుకోవచ్చు.
అక్కడ
అక్కడ మాత్రం బ్యాడ్జెస్ మీరు చూసారు కదా మామ, అసలు వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. మనోడి దగ్గర వచ్చేసి సీజన్ 1 బండిల్ అయితే ఉంది. కాకపోతే మనోడు వచ్చేసి ఎడ్ మాత్రం వేసుకొని బండిల్ మాత్రం వేరేదైతే వేసుకున్నాడు.
అసలు
అసలు అకౌంట్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు మామ. కానీ మనోడు మాత్రం బ్యాడ్ లక్ మరి ఎందుకు క్లిక్ చేశాడో తెలియదు, అంటే ఎందుకు మానేశాడో తెలియదు. కానీ ఆ మనోడు వచ్చేసి అప్పటి నుండి ఇప్పుడు కూడా ఆడినవైతే అకౌంట్ మాత్రం వేరే లెవెల్ అయితే ఉండే. నిజం చెప్తున్నాను మామ, ఈ అకౌంట్ కానీ నా దగ్గర కానీ ఉన్నవైతే నేనైతే చాలా డెవలప్ అయితే చేసుకునేవాడిని.
ఇది
ఈ టాప్ అయి చేసుకునే అకౌంట్ మాత్రం ఒక హైకి అయితే తీసుకెళ్లేవాడిని. కాకపోతే మన దగ్గర అలాంటి ఎలా కలిసి వస్తలే. కానీ మీరు ఇంకా ఇన్స్టా ఐడి ఫాలో అవ్వలేదా మంది? లింక్ వచ్చేసి కామెంట్లు అయితే పిన్ చేశాను మామ.
లింక్
ఇంకెవరైనా ఫాలో చేయని ఉంటే ప్లీజ్ ఫాలో చేయండి. అలాగే మీరు మెసేజ్ పెట్టినా సరే నేనైతే రిప్లై ఇస్తాను మ్యాక్సిమం, ఓకేనా? మర్చిపోకండి, ఫాలో చేయండి. సరే మచ్చా, నెక్స్ట్ క్లిప్ లోకి అయితే వెళ్ళిపోతాం.
చేయండి.
ఈ క్లిప్ వచ్చేసి మన సిద్ధు బ్రో నుండి అయితే తీసుకున్నాను. అంటే సిద్ధు బ్రో లైవ్ నుండి అయితే తీసుకున్నాను. మనోడు వచ్చేసి 1 vs 2 అయితే ఆడుతున్నాడు, అది కూడా గిల్ ట్రయల్స్. నేను వచ్చేసి ఒక పీసీ ప్లేయర్ మామ, 1 vs 2 అయితే ఆడుతున్నాడు.
టు
అసలు అప్పట్లో అసలు వేరే లెవెల్ అయితే ఆడుతున్నాడు. అంటే ఇప్పుడు మాత్రం అసలు గేమ్ ప్లే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు ఇతని ఐడి అయితే ఒక్కసారి సెర్చ్ చేసి చూద్దాం అసలు ఎలా ఉన్నాడు, అసలు ప్రజెంట్ యాక్టివ్ ఉన్నాడా లేదా అని.
చూసి
చూసేసరికి 30 days ago అయితే ఉన్నాడు. సో ఫ్రెండ్ రిక్వెస్ట్ కూడా పెట్టాను. సో ఓపెన్ చేసి చూసాక 76 లెవెల్ అయితే ఉంది మామ. అసలు ఆ యామినేషన్ చూడండి, అసలు రాగానే అసలు వేరే లెవెల్ అయితే అని చెప్పుకోవచ్చు మామ. ఇక్కడ ఎలక్ట్ పాసెస్ కూడా చాలా అయితే తీసాడు వరుసగా, మధ్యలో ఏదో ఒకటైతే వదిలాడు. కానీ మనోడి దగ్గర వచ్చేసి M10 level 7 అయితే ఉంది మామ. అసలు ఓపీ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అసలు దగ్గర ఆ ప్యాంట్ అవ్వచ్చు, ఆ బండిలు అవ్వచ్చు, వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు మామ.
మనోడి
అంతకుముందు సీజన్ సిఎస్ మాస్టర్ అయితే ఎక్కాడు. సో మనోడు మరి ప్రజెంట్ ఎందుకు యాక్టివ్లో లేడు అనేది మనకైతే తెలియదు. అసలు వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు అకౌంట్ వచ్చేసి.
మీరు
వీడియో ఎక్కడి వరకు చూస్తారంటే మరి సిద్ధు బ్రో ఉండిండే కదా, మరి ఇంకెవరైనా లైక్ అని చేయని ఉంటే లైక్ చేసుకొని టీవీ సిద్ధు బ్రో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్లో అయితే కామెంట్ అయితే చెయ్యండి మామ.
అసలు
అసలు సిద్ధు బ్రో అనేది ఎంటరింగ్ ఒక క్లిప్ అయితే ఉంటది కదా, అప్పట్లో అసలు ఎలాంటిది యూజ్ చేశారంటే ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ లో అయితే చూస్తున్నారు కదా, అదైతే యూజ్ అయితే చేశాడు. మీరైతే బ్యాక్గ్రౌండ్ లో అప్పట్లో నేమ్ అయితే చూసుకోవచ్చు మీరు వచ్చేసి.
ఇప్పుడు
ఇప్పుడు నేమ్ అయితే వేరేగా ఉంది, కానీ అప్పట్లోనైతే మీరు అక్కడ నేమ్ అయితే చూసుకోవచ్చు, టిఆర్ సిద్ధు వైటీ అయితే ఉండేది. అప్పట్లోనైతే ఆ నేమ్ అయితే యూజ్ అయితే చేశాడు. అంటే అప్పట్లో అది అన్న లోగో అయితే, అంటే యూట్యూబ్ లోగో వచ్చేసి ఇదైతే ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే లోగో అయితే మార్చాడు.
ఇది
అసలు మన TPG Siddu బ్రో అనేది అప్పట్లోనైతే హ్యాండ్ క్యాప్ గేమ్ ప్లే అయితే ఆడేవాడు. అసలు ఎలా ఆడేవాడు అనేది ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ లో ఒక క్లిప్ అయితే ప్లే చేస్తున్నాను చూడండి. అసలు వేరే లెవెల్ అయితే ఆడుతున్నాడు మామ. అసలు చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఇటు బ్యాక్ సైడ్ ఎటో కానీ క్యామ్ అయితే ఉంటది కదా మామ, ఆ క్యామ్ అయితే పెట్టుకున్నాడు. సో గేమ్ ఆడతా క్యామ్ లో అయితే రిగట్ అయితే అవుతుంది. సో అందులో ఏంటైతే మనోడు వచ్చేసి గేమ్ ఆడుతున్నాడు.
అసలు
గేమ్ ప్లే మాత్రం మంట పుట్టిచ్చేస్తున్నాడు మామ. అసలు వేరే లెవెల్ అయితే ఆడుతున్నాడు మామ. అసలు అప్పట్లోనైతే ఎలా ఆడుతున్నాడు అంటే మీరు చూసుకోవచ్చు, ఐఫోన్ కూడా కాదు, అది సంథింగ్ వచ్చేసి రెడ్మీ ఏదో కంపెనీ అయి ఉంటది.
అప్పుడు
అప్పట్లో అసలు సిద్ధు బ్రో అనేది వాయిస్ ఎలా ఉండేది, అసలు లైవ్ అనేది ఎలా చేసాడో ఒక్కసారి క్లిప్ అయితే ప్లే చేస్తాను, ఒక్కసారి చూడండి మామ.
Okay, bye bye.
నన్ను ఇన్వైట్ చేయ నెక్స్ట్ గేమ్. సిగ్నల్ రావట్లా, లేకపోతే ఆడే పని. సుమన్ ఎస్కే కాల్ కేలో సిద్ధు.
చూసారు కదా వాయిస్ అయితే. అంటే అప్పట్లోనైతే మొబైల్లోనైతే ఇంటర్నెట్ అనేది అంతగా ఉండేది కాదు. అప్పట్లోనైతే లైవ్ చేస్తాకనేది చాలా కష్టపడేవాడు మన టీబీ సిద్ధు బ్రో అంటే. అంటే అప్పట్లో అంతగా అలవాటు అయితే ఉండేది కాదు కదా. ఇప్పుడంటే ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు వేరే వేరే సర్వీస్ వచ్చేసినాయి కాబట్టి చాలా ఈజీగా అనేది లైవ్ అయితే చేస్తున్నారు ఇప్పుడు అనేది. అప్పట్లోనైతే టీబీ సిద్ధు బ్రో అనేది వేరే బండిలు అయితే యూజ్ చేసేవాడు. కానీ ఎప్పుడైతే బండిలు అనేది చేంజ్ అయితే చేశాడు కదా, ఇప్పుడు మీరు ఏ వీడియోలో అయితే చూసుకోవచ్చు ఆ బండిలే కనబడుతుంది కదా ఇప్పుడు. ఇంకా ఐడి చూపించాలంటే మీ అందరికీ తెలిసిందే కదా బ్రో, మన సిద్ధు బ్రో వచ్చేసి డైలీ అయితే అటులు అయితే ఉంటాడు, డైలీ అనేది కంటెంట్ అయితే చేస్తూ ఉంటాడు కదా. ఇంకా అకౌంట్ గుండా అయితే నేనైతే చెప్పక్కలేదు మీకైతే.
చూసారు
చూసారు కదా మామ, వీడియో టాపిక్ వచ్చేసి ఇదే మన సిద్ధు బ్రో నుండి. అసలు ఈ వీడియో అనేది సిద్ధు బ్రో వరకు రీచింగ్ అయ్యే వరకు ప్రతి ఒక్కరైతే షేర్ అయితే చేయండి మామ. ఎక్కడ పడితే అక్కడ అనేది స్టోరీస్ అయితే పెట్టేయండి. అలాగే మచ్చా నెక్స్ట్ అనేది మీకు ఎలాంటి కంటెంట్ కావాలనుకుంటున్నారో ఒక్కసారి కామెంట్ అయితే చేయండి.
డి.
మీరు చేసిన కామెంటే నేను తీసుకొని కంటెంట్ అయితే చేస్తాకి ట్రై చేస్తే. ఇంకెవరైనా లైక్ చేయని ఉంటే ప్లీజ్ లైక్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి మామ.